Hello everyone, welcome back our channel. ఈరోజు ఏంటి మందులు తీసుకొచ్చాను మీ ముందుకు అనుకుంటున్నారా? ఈ మందులు ఇంట్లో మొన్న పిల్లలకి కొంచెం వాడి అలా మిగిలిపోయిన మందులు అనమాట. అవైతే నేను ఎప్పుడు కూడా ఇంట్లో ఉన్న మెడిసిన్ మొక్కలకైతే వేసేస్తాను ఒక కప్పు. ఇప్పుడైతే ఇంకా ఈ మొక్కలకి వేద్దామని చెప్పి తీసుకొచ్చాను పొద్దు పొద్దున్నే. తర్వాత ఈ వీక్లో గార్డెన్ అప్డేట్ ఏం లేదు కదా వీడియోలో, సో అందుకని చెప్పి గార్డెన్ అప్డేట్స్ కూడా మీకు చూపించాలని చెప్పి వీడియో చేస్తున్నాను. ఫస్ట్ అయితే మెడిసిన్ ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క క్యాప్సూల్ అయితే పెట్టేస్తున్నాను.
చూస్తున్నారు కదా.
సిరప్ ఎప్పుడు కూడా ఒక కప్పు వేసేదాన్ని, ఇంకా కప్పు మోతాదులో కొంచెం కొంచెం వేసేస్తున్నాను.
ఇంకా గార్డెన్ అప్డేట్స్కి వచ్చి ఈరోజు అయితే చూస్తున్నారు కదా, వాక్కాయ పూత ఎంత వచ్చిందో మొత్తం చెట్టు అంతా పైనుంచి చూడండి. ఇంకా మనకి ఈ ఇయర్ చాలా వాక్కాయలు అయితే వస్తాయి. మల్బరీ మీకు చూపిస్తూనే ఉన్నాను కదా, ఎలా వచ్చిందో చూడండి, గుట్టలు గుట్టలాగా మొత్తం ప్రతి కొమ్మకు కూడా వచ్చింది. ఇంకా వుడ్ యాపిల్కి చూసారా చిగురు వచ్చింది. చాలా ఎండిపోయినట్టుంటే రెండు రోజులు నీళ్ళు వేసినప్పటికీ చిగురులు వచ్చాయి చెట్టు అంతా.
ఇంకా నేరేడైతే మనం చూసారు కదా, ఫ్లవరింగ్ ఉన్నప్పుడు చూసారు, ఇప్పుడు చిన్నగా కాయల్లా కన్వర్ట్ అయినాయి అనమాట. మొత్తం మేము అసలు చూసినప్పుడు అక్కడక్కడ ఒక రెండు గుత్తులు చూసాను అంతేగాని మొత్తం చెట్టు అంతా కూడా ఫుల్గా వచ్చేసింది. ఇంకా వాటితో పాటు దానిమ్మ కూడా ఫ్లవరింగ్ ఎక్కువ ఉంది, ఇంకా పిందుల్లా కూడా కన్వర్ట్ అవుతున్నాయి ఇప్పుడు ఇప్పుడే. ఇంకా సపోటా కూడా చెట్టు అంతా కూడా ఫుల్గా వచ్చినాయి, చిన్న పిందుల స్టేజ్లో ఉన్నాయి. ఇప్పుడు ఇంకా మరి సమ్మర్ కాబట్టి ఆల్మోస్ట్ మనకి ఇంకో టూ వీక్స్లో అవి రెడీ అవుతాయి. ఇంకా ఈ మందారం అయితే రీసెంట్గా వేసుకున్నాం మేము. ఇది చక్కగా భలే ఉంది కదా ఈ కలరు. అంటే ఇంతకుముందు బ్యాగ్లో ఉండేది, ఆ బ్యాగ్లో తీసుకొచ్చి ఇక్కడ వేసేసాం. ఇంకా ఇంకా ఈరోజు పువ్వులు కూడా మంచిగా పూస ఎక్కువగా ఉన్నాయి, రోజెస్ కానీ మందారాలు కానీ. ఇంకా మందారాల రకాలు ఆల్మోస్ట్ మీరు చూసే ఉంటారు కదా ఇంతకుముందు బ్లాగ్లో. మన దగ్గర ఆల్మోస్ట్ ఒక పన్నెండు రకాల మందారాలు ఉన్నాయి.
ఈ మందారం మా ఊరి నుంచి తెచ్చానని చెప్పాను కదా, ఫైనల్లీ ఇలా మొగ్గ అయితే వచ్చేసింది. రేపైతే ఫ్లవర్ వస్తుందేమో చూద్దాం. ఇది మందారమే పింక్. ఇది విడిస్తే పైకి తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ ఈ సీజన్లో ఫస్ట్ రాధా మనోహరాలు ఈరోజు నేను కోసేవి. ఇంకో విషయం ఏంటంటే మన దగ్గర ఆగాకరిగే చాలా పూతొచ్చి ఇలా పిందులు వచ్చిన తర్వాత ఎండిపోతున్నాయి. దానికి ఏం చేయాలి ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా స్నానం అయితే చేస్తాను కదా, ఇప్పుడు పూజ గది అంతా శుభ్రం చేసి అప్పుడు దీపం పెడతాను.
ఇంకా పూజ అయితే మొదలెట్టాను ఇప్పుడే.
ఈరోజు పిల్లలిద్దరికీ నిన్న పెద్ద డ్యాన్స్ చేసి అలసిపోయారని చెప్పి సెలవు ఇచ్చేసారనమాట. ఇంక ఈరోజు మనకు చూడండి ఎంత తలనొప్పి అంటే ఎన్ని గొడవలు ఈరోజు. ఆల్రెడీ రెండు అయిపోయినాయి పొద్దున్న లేసి.
అందుకని చెప్పి ఇంకా వీడియోస్ చూసుకుంటామన్నారని కొద్దిసేపు వాళ్ళకి ప్రొజెక్టర్ అయితే ఆన్ చేశాను. పిల్లలు అసలు ఇంటి దగ్గర ఉంటే చాలా అంటే చాలా ఇద్దరు గొడవలు అలా ఆడుకుంటూనే ఉంటారు, అసలు మనశ్శాంతి ఉండదు. ఇంకా సమ్మర్ హాలిడేస్లో ఇంకెలా రా బాబు అని ఇప్పటి నుంచి అయితే నాకు భయం వేసేస్తుంది. ఇంకా ఇప్పుడైతే వంట మొదలు పెట్టేశాను నేను. ఈరోజు దోశలు వేసాను అనమాట. దోశలోకి ఒక డిఫరెంట్ చట్నీ తయారు చేశాను, అది కూడా చూస్తున్నారు కదా, రెడీ అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకొంచెం దగ్గరికి అయితే బాగుంటుంది. ఇది ఏ చట్నీయో మీకు తెలియాలంటే కామెంట్ చేయండి, చెప్తాను.
నాకు ఇంట్లో తయారు చేసిన దోశలు అంటేనే ఎక్కువ ఇష్టం. అందులో నేను తయారు చేసుకున్న దోశలు. దోశల రోజు అయితే చాలా ఎంజాయ్ చేస్తూ తింటాను. ఈరోజు అయితే చికెన్ తీసుకొచ్చారు. ఇది ఇప్పుడు కుక్ చేయాలి. బర్డ్ ఫ్లూ వచ్చాక చాలామంది తినడం మానేశారు భయపడి. మేమైతే ఫస్ట్ నుంచి కూడా బర్డ్ ఫ్లూ ఎక్కువ ఉన్నప్పుడు కూడా తిన్ తిన్నాం మేము, అసలు మానేలేదు. అందులోనే మా డిస్టిక్ కొంచెం తక్కువగానే ఉంది ఎఫెక్ట్ అనేది. ఇంకా ఒకవేళ ఎక్కువ ఉన్నా సరే మేము వీక్లీ వన్సే కదా, సండే మానేసాం, ఇంకా తెచ్చుకొని తినేస్తున్నాం. ఎందుకంటే మనం ఉన్న కొద్ది రోజులు ఏది అనుకుంటే అది చేసేయాలి. మనకి ఏం తినాలంటే తినేయాలి, అంతేగాని ఇవి తిన్నా అది తిన్ను అని ఉన్నంత మాత్రాన మనకు వచ్చేది, ఒకవేళ మన రాతలో రాసి పెట్టి ఉంటే అది మనం ఎప్పటికీ మార్చలేము. మన రాతలో ఏం రాసి పెట్టుంటే అదే జరుగుతుంది. అదైతే నేను ఖచ్చితంగా నమ్ముతాను. ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత, మసాలా కూడా బాగా వేగిన తర్వాత చికెన్ వేస్తే వచ్చే టేస్ట్ వేరు. నేను ఎప్పుడు కూడా ఇంకా అలాగే చేస్తాను. ఇలా చికెన్ వేసుకున్న తర్వాత దాని మీద కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టుకొని అప్పుడు కొంచెం పసుపు కారం వేసుకుంటాం కదా, అప్పుడు ఆల్మోస్ట్ కొంచెం వాటర్ అయితే వచ్చేస్తుంది చికెన్లోది. మనకు కొంచెం కావాలంటే ఇంకొన్ని వాటర్ వేసుకొని దగ్గరగా పెట్టేసుకుంటే కూర అయిపోయినట్టే. దాంతోపాటు చారు కూడా పెట్టాను కదా. ఇంకా పప్పు అయితే రేపటి నుంచి ఇంకా స్కూల్ ఉంది, ఫుల్ డే కదా, ఇంకా పొద్దున్నే టిఫిన్స్ ఇవంతా ఉంటాయి కాబట్టి నేను గ్రైండర్లో పప్పు వేసాను. ఇంకా పిల్లలైతే క్లాసికల్ డ్యాన్స్కి వెళ్ళాక కొంచెం ఫ్రీ టైం దొరుకుతుంది కదా, వాళ్ళు వచ్చే వరకు ఖాళీగా ఉండడం ఎందుకని చెప్పి ఇవి చాలా రోజులైంది చైను తెగిపోయి, అదైతే నేను బ్లాక్ థ్రెడ్ అయితే తెచ్చుకున్నాను. దానికైతే గుచ్చుదామని ట్రై చేస్తున్నాను. చాలా ట్రై చేశాను, రెండే మాత్రమే లోపలికి వెళ్ళి. మనం సేమ్ ఇలాంటిదే తెచ్చుకోవాలి, లేదంటే ఇది అయ్యే పని కాదని అర్థమైంది. తర్వాత ఇంక మళ్ళీ వేరే పనికి షిఫ్ట్ అయ్యాను అనమాట. బట్టలు మడత పెట్టేసి ఈలోపు పిల్లలు వచ్చారు, కార్డ్బోర్డుతో వాళ్ళు హౌస్ తయారు చేస్తామని చెప్పి ఆడుతున్నారు. వాళ్ళకి అన్నం పెట్టేసి ఇంకా వాళ్ళని పడుకోబెట్టేస్తే ఒక పని అయిపోద్ది మనకి ఈ రోజుకి.
బిగ్ హౌస్ చేయబోతున్నా. బిగ్ హౌస్ కాదు, కార్డ్బోర్డ్ హౌస్. ఆగు నువ్వు.
తర్వాత నేను ఇంకా మా వారు వచ్చే వరకు ఫ్రీ టైమే కదా, తండేలు సినిమా అయితే పెట్టుకొని ఆఫ్ చూశాను అనమాట. అంటే ఫుల్ సినిమా ఒకే రోజు చూ చూడడం అవ్వలేదు, అంటే లేట్గా పెట్టాను కాబట్టి.
హౌస్ రెడీ. తలుపులు కూడా ఉన్నాయి దీనికి.
వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. వీడియో నచ్చితే కామెంట్ చేయండి. Bye bye.